కాలం మారుతుంది, మన జీవితం పరుగులు తీస్తుంది. డబ్బు ఉంది, బంధాలు ఉన్నాయి, అన్నీ ఉన్నా మనసులో మాత్రం ప్రశాంతత లేదు. ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికే శ్రీకృష్ణుడు వచ్చాడు. భగవద్గీతలో ఆయన చెప్పిన సత్యం, శ్రీమద్ భాగవతంలో జరిగిన కథ, ఈ రెండూ కలిసి ఉన్నప్పుడు మన జీవితానికి దారి చూపించే అమృత వాక్యాలు పుట్టాయి. ఇది కేవలం కథ కాదు, ఇది మన జీవితానికి అద్దం.
శ్రీకృష్ణుడి జీవన బోధలు, గీత ప్లస్ భాగవతం మేళవింపు. ఈ ఎపిసోడ్లో మనకు ఒక ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది.
అయితే ఆలస్యమెందుకు, వీడియోలోకి వెళ్ళిపోతాం. వీడియోని చివరి వరకు చూడండి. జీవితం శాశ్వతం కాదు, గీతోపదేశం. దేహం నశిస్తుంది, ఆత్మ శాశ్వతం. భాగవతం పరీక్షిత్తు రాజుకు శుకమహర్షి బోధ. కాలం ఆగదు, రాజైనా పేదవాడైనా కాలం ముందు అందరూ సమానమే. ఈ సత్యాన్ని పూర్తిగా గ్రహించిన రాజు పేరు పరీక్షిత్తు. పరీక్షిత్తు ఎవరు? అర్జునుడి మనవడు, అభిమన్యుని కుమారుడు, పాండవ వంశానికి వారసుడు, ధర్మాన్ని ప్రేమించిన రాజు. అయినా ఒక చిన్న తప్పు అతని జీవితాన్నే మార్చేసింది.
ఒకరోజు వేటకు వెళ్ళిన పరీక్షిత్తు దాహంతో అలసిపోయి ఒక ఆశ్రమానికి చేరాడు. అక్కడ ధ్యానంలో ఉన్న మహర్షిని చూశాడు. అతడు లోతైన ధ్యానంలో ఉన్నాడని తెలియక రాజు ప్రశ్నించాడు. సమాధానం రాలేదు.
కోపంతో రాజు తన చేతిలో ఉన్న మృతపాముని మహర్షి మెడలో వేశాడు. అది అపరాధం. ఆ మహర్షి కుమారుడు చూశాడు. ఆ క్షణమే శపించాడు, 7 రోజుల్లో పాము కాటుతో నువ్వు మరణిస్తావు. ఈ శాపం విన్న వెంటనే పరీక్షిత్ భయపడలేదు. కానీ ఒక ప్రశ్న అతని హృదయంలో తలెత్తింది. 7 రోజులే మిగిలితే నేనేం చేయాలి? రాజ్యాన్ని
చూసుకోవాలా, కుటుంబాన్ని చూసుకోవాలా, లేదా ఆత్మను కాపాడుకోవాలా? ఆ క్షణమే రాజు తన కిరీటాన్ని పక్కన పెట్టాడు, సింహాసనాన్ని వదిలాడు, గంగానది ఒడ్డున కూర్చున్నాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చాడు ఒక మహర్షి. నగ్న శరీరం, అహంకారం లేదు, ఆసక్తి లేదు, భయం లేదు. అతడే శుకమహర్షి, వేదవ్యాసుని కుమారుడు, బ్రహ్మజ్ఞాని, జీవన మరణాలకు అతీతుడు.
పరీక్షిత్తు లేచి నమస్కరించాడు. తరువాత ఒకే ఒక్క ప్రశ్న అడిగాడు. మహర్షి, నాకు 7 రోజులే ఉన్నాయి. ఈ జీవితం తర్వాత నా ఆత్మకు మేలైన మార్గమేది? శుకుడు నవ్వాడు. అన్నాడు, రాజా, నీవు ఇప్పుడే నిజమైన ప్రశ్న అడిగావు. తరువాత నెమ్మదిగా చెప్పాడు, ఈ దేహం మట్టితో తయారైంది, మట్టి మట్టిలోకే పోతుంది. కానీ నీలో ఉన్న ఆత్మ ఎప్పటికీ చావదు.
నీవు రాజు అని కాదు, నీవు శరీరమని కాదు, నీవు ఆత్మవు.
జీవితం అంటే ఏమిటి? శుకమహర్షి చెప్పాడు, రాజా, జీవితం ఒక ప్రయాణం. ఇక్కడ మనం బస చేసేవాళ్లం మాత్రమే. ఇంటి పేరు మారుతుంది, శరీరం మారుతుంది, సంబంధాలు మారుతాయి, కానీ ఆత్మ మారదు. పరీక్షిత్తు అడిగాడు, అయితే ఈ 7 రోజుల్లో నేను ఏం చేయాలి? శుకుడు చెప్పాడు, భగవంతుడి కథలు విను, కృష్ణుడి లీలలు విను, మనసంతా ఆయనలో ఉంచు. ఆ క్షణమే మరణం కూడా
ముక్తికి ద్వారమవుతుంది. 7 రోజులు పరీక్షిత్తు తినలేదు, నిద్రపోలేదు, రాజ్యాన్ని గుర్తుపెట్టుకోలేదు. శుకమహర్షి చెప్పిన శ్రీమద్ భాగవత కథలు విన్నాడు. 7వ రోజు పాము వచ్చింది, దేహం పడిపోయింది. కానీ పరీక్షిత్తు ఆత్మకు మోక్షం లభించింది.
ఈ కథ మనకు చెప్పేది, జీవితం శాశ్వతం కాదు, దేహం మనది కాదు, ఆత్మే నిజమైన మనది. భగవంతుడి స్మరణే రక్షణ.
భయం ఎందుకు వస్తుంది? గీతోపదేశం. భక్తి ఉన్న చోట భయం ఉండదు. భాగవతం. గజేంద్ర మోక్షం. భయం, డబ్బు పోతుందనే భయం, ఆరోగ్యం పోతుందనే భయం, మన వాళ్ళు దూరమవుతారనే భయం. మనిషి జీవితాన్ని ఎక్కువగా నడిపించేది భయమే. కానీ శ్రీకృష్ణుడు స్పష్టంగా చెబుతాడు, భక్తి ఉన్న చోట భయం ఉండదు. ఈ సత్యాన్ని ప్రపంచానికి చూపిన కథే
గజేంద్ర మోక్షం. గజేంద్రుడు ఒక సాధారణ ఏనుగు కాదు. అతడు పూర్వజన్మలో ఒక గొప్ప రాజు. అతని పేరు ఇంద్రద్యుమ్నుడు. భగవంతుడిపై అపార భక్తి, అహంకారం లేదు. అయినా ఒక మహర్షిని అనుకోకుండా అవమానించాడు. దానికి ఫలితం ఏనుగు జన్మ.
ఒకరోజు గజేంద్రుడు తన గుంపుతో కలిసి ఒక అందమైన సరస్సుకు వచ్చాడు. నీరు తాగడానికి లోపలికి దిగాడు. అంతే, ఒక భయంకరమైన మొసలి అతని కాళ్లను పట్టుకుంది. గజేంద్రుడు పూర్తి బలంతో లాగాడు. మొసలి నీటిలోకి లాగింది. ఇది క్షణిక సంఘటన కాదు, 1000 సంవత్సరాలు పోరాటం జరిగింది. గజేంద్రుడు బలం తగ్గింది, శరీరం అలసిపోయింది, అహంకారం కరిగిపోయింది. అప్పుడు గజేంద్రుడికి
అర్థమైంది, నా బలం నన్ను కాపాడలేదు. ఆ క్షణంలో గజేంద్రుడు గ్రహించాడు, బలం ఉన్నంత వరకు ధైర్యం, బలం పోయిన వెంటనే భయం. ఇదే మన జీవితమా? డబ్బు ఉన్నంత వరకు ధైర్యం, ఆరోగ్యం ఉన్నంత వరకు ధైర్యం, అయిపోయినప్పుడు భయం మొదలవుతుంది. అప్పుడు గజేంద్రుడు తన తొండంతో ఒక తామర పువ్వును పీకి ఆకాశం వైపు చూపి అన్నాడు, నారాయణ నారాయణ, నువ్వే నా
చివరి ఆధారం. అది సాధారణ ప్రార్థన కాదు, అది పూర్తి శరణాగతి. ఆ క్షణమే వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణుడు లేచాడు. గరుడ వాహనంపై వేగంగా వచ్చాడు. చక్రం ఎత్తాడు, మొసలిని సంహరించాడు, గజేంద్రుడిని కాపాడాడు. గజేంద్రుడు కేవలం రక్షించబడలేదు, అతడికి మోక్షం లభించింది, శాపం తొలగింది, ఆత్మ విముక్తి పొందింది. శ్రీకృష్ణుడు చెబుతున్న సత్యం ఇదే. నీ బలం మీద నమ్మకం పెట్టుకుంటే భయం తప్పదు, నా మీద నమ్మకం పెట్టుకుంటే భయం ఉండదు.
ఈ కథ మనకు చెబుతుంది, భయం ఎందుకు వస్తుంది? మన ఆధారం బలహీనమైనప్పుడు. భయం ఎప్పుడు పోతుంది? భగవంతుణ్ణి పూర్తిగా నమ్మినప్పుడు.
కోపం శత్రువు. గీతోపదేశం. కోపం బుద్ధిని నాశనం చేస్తుంది. భాగవతం. హిరణ్యకశిపుడి కోపం. కోపం మాటలను గాయపరుస్తుంది, నిర్ణయాలను తప్పుదారి పట్టిస్తుంది, చివరికి మనల్నే నాశనం చేస్తుంది. అందుకే శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెబుతాడు, కోపం బుద్ధిని నాశనం చేస్తుంది. ఈ మాటకి ప్రాణం పోసే కథే హిరణ్యకశిపుడి కోపం.
హిరణ్యకశిపుడు ఒక సాధారణ రాక్షసుడు కాదు, మహాబలవంతుడు, అపార తపస్సు చేసినవాడు, అమితమైన వరాలు పొందినవాడు. బ్రహ్మదేవుణ్ణి మెప్పించి ఒక అద్భుతమైన వరం పొందాడు. పగలు కాదు, రాత్రి కాదు, ఇంట్లో కాదు, బయట కాదు, ఆయుధంతో కాదు, నిరాయుధంతో కాదు, మానవుడు కాదు, జంతువు కాదు.
అలాంటి మరణం తనకు రాకూడదని కోరుకున్నాడు. అతని కోపానికి అసలు కారణం శ్రీహరి కాదు, అహంకారం. ఈ లోకంలో నన్ను మించినవాడు లేడు. అదే సమయంలో తన ఇంట్లోనే ఒక చిన్న అడ్డంకి, ప్రహ్లాదుడు, తన కుమారుడు. ప్రహ్లాదుడు బాలుడైన మనసంతా నారాయణుడు. అతని నోట్లో ఒకే ఒక్క పేరు, నారాయణ నారాయణ.
ఇది చూసి హిరణ్యకశిపుడి కోపం రోజురోజుకి పెరిగింది.
హిరణ్యకశిపుడు తన కుమారుణ్ణే శత్రువుగా చూశాడు. పాముల మధ్య వేశాడు, కొండ మీద నుంచి తోశాడు, అగ్నిలో వేశాడు, విషం ఇచ్చాడు. కానీ ప్రతిసారి భగవంతుడు కాపాడాడు. ఒకరోజు హిరణ్యకశిపుడు కోపంతో గర్జించాడు, నీ నారాయణుడు ఈ స్తంభంలో ఉన్నాడా? ప్రహ్లాదుడు శాంతంగా అన్నాడు, అవును నాన్న, ఆయన ప్రతి చోటా ఉన్నాడు. ఆ క్షణమే
స్తంభం పగిలింది. ఉగ్ర రూపం బయటికి వచ్చింది. అది మనిషి కాదు, జంతువు కాదు, నరసింహుడు. సంధ్యా సమయం, అంతర్గతం వేళ, బాహ్యం కాదు, మోకాలుపై ఉంచి చక్రం కాదు, ఖడ్గం కాదు, గోళ్లతో హిరణ్యకశిపుడిని సంహరించాడు. ఇక్కడే గీతమాట సత్యమైంది. కోపం బుద్ధిని నాశనం చేస్తుంది. హిరణ్యకశిపుడు బలంతో కాదు,
వరాలతో కాదు, కోపంతోనే ఓడిపోయాడు. కోపం మనల్ని శత్రువులుగా మార్చుతుంది. కోపం మన వాళ్ళనే దూరం చేస్తుంది. కోపం సత్యాన్ని చూడనివ్వదు. ప్రహ్లాదుడి బలం లేదు, కానీ భక్తి ఉంది. హిరణ్యకశిపుడికి అన్నీ ఉన్నాయి, కానీ శాంతి లేదు. ఈ కథ మనకు చెప్పేది కోపం శత్రువు, వినయం రక్షణ, భక్తి కవచం.
అహంకారం వినాశనం, గర్వం పతనానికి దారి. గీతోపదేశం అహంకారం అజ్ఞానం. భాగవతం బలిచక్రవర్తి కథ. గర్వం మనిషిని పైకి తీసుకెళ్లదు, మెల్లగా కనిపించకుండా అతని పాదాల కిందే గుంత తవ్వుతుంది. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెబుతాడు, అహంకారం అజ్ఞానం. ఈ సత్యాన్ని ప్రపంచానికి చూపించిన కథే బలిచక్రవర్తి కథ.
బలిచక్రవర్తి ఒక రాక్షస రాజు, కానీ ధర్మాన్ని గౌరవించాడు. దానం ప్రాణంగా చేశాడు. మాటకు కట్టుబడి ఉండేవాడు.
అతని పేరు వినగానే దేవతలకే భయం వేసేది. ఎందుకంటే అతని శక్తి కాదు, అతని దానం. బలిరాజు మూడు లోకాలపై పూర్తి అధికారం సంపాదించాడు. దేవతలు స్వర్గాన్ని కోల్పోయారు. అప్పుడు వారు వెళ్ళింది ఒకరి దగ్గరికి, శ్రీమన్నారాయణ దగ్గరికి. ప్రభు, బలిరాజు శక్తివంతుడయ్యాడు.
అతని గర్వం పెరుగుతుంది, మాకు రక్షణ ఇవ్వండి. శ్రీహరి యుద్ధం చేయలేదు, అస్త్రాలు ఎత్తలేదు. వామనుడిగా, ఒక చిన్న బ్రాహ్మణుడి బాలుడిగా భూమిపై అవతరించాడు.
బలిరాజు అశ్వమేధ యాగం చేస్తున్న సమయంలో వామనుడు అక్కడికి వచ్చాడు. వామనుడు చిన్న స్వరంతో అడిగాడు, రాజా, నాకు 3 అడుగుల భూమి దానం ఇవ్వండి. అక్కడున్న గురువు శుక్రాచార్యుడు అపాయం గుర్తించాడు. ఇది సాధారణ బాలుడు కాదు, ఇది విష్ణువు అని హెచ్చరించాడు. బలిరాజు నవ్వాడు. నేను మాట ఇచ్చాను, వెనక్కి తగ్గను, అది దేవుడైనా సరే.
ఇక్కడే గర్వం మాటల్లోకి వచ్చింది. ఆ క్షణమే వామనుడు విశ్వరూపం ధరించాడు. మొదటి అడుగు భూమి, రెండో అడుగు ఆకాశం, మూడో అడుగు పెట్టడానికి స్థలం లేదు. బలిరాజు అప్పుడు గ్రహించాడు, ఇది గర్వం కాదు, ఇది పరీక్ష. తన తల వంచి అన్నాడు, ప్రభు, మూడో అడుగు నా తలపై పెట్టండి.
ఇది గర్వం విరిగిన క్షణం, శరణాగతి పుట్టిన క్షణం. శ్రీహరి బలిని పాతాళ లోకానికి పంపాడు. కానీ శిక్షగా కాదు, వరంగా. అతన్ని పాతాళానికి రాజు చేశాడు. ప్రతి ఏడాది వామనుడు బలిని చూడటానికి వస్తాడు. ఇక్కడే గీత మాట నిజమైంది.
ఈ కథ మనకు చెప్పేది, గర్వం ఉన్నంత వరకు దేవుడు దూరం, వినయం వచ్చిన క్షణమే దేవుడు దగ్గర. మనమిచ్చేది మనది కాదు, దేవుడు ఇచ్చినదే.
కర్మ తప్పదు. గీతోపదేశం. కర్మ చెయ్యాలి, ఫలంపై ఆశ వద్దు. భాగవతం అజామిల కథ. మనిషి చేసే ప్రతి పని చిన్నదైనా పెద్దదైనా ఫలితం తప్పకుండా వస్తుంది. అందుకే శ్రీకృష్ణుడు భగవద్గీతలో స్పష్టంగా చెబుతాడు, కర్మ చేయాలి, ఫలంపై ఆశ వద్దు. ఈ సత్యాన్ని మన హృదయానికి బలంగా నాటే కథే
అజామిల కథ. అజామిలుడు ఎవరు? అజామిలుడు చిన్ననాటి నుంచే ఒక మంచివాడు, బ్రాహ్మణుడు, తల్లిదండ్రులకు సేవ చేసేవాడు, వేదాలను చదివినవాడు, నియమాలను పాటించేవాడు. అతని జీవితం నిజంగా ధార్మికంగా సాగేది. కానీ ఒక తప్పు జీవితాన్ని మార్చింది. ఒకరోజు అజామిలుడు అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక దృశ్యం చూశాడు. ఒక వ్యభిచారిణి ఒక పురుషుడితో.
ఆ దృశ్యం అతని మనసులో విషంలా పడింది. అదే క్షణంలో బుద్ధి తప్పింది, కామం పెరిగింది. ఆ ఒక్క కోరిక తల్లిదండ్రులను వదిలేశాడు, భార్యను వదిలేశాడు, ధర్మాన్ని వదిలేశాడు. ఆ వ్యభిచారిణితో కలిసి జీవితం గడిపాడు. దొంగతనాలు, మోసాలు, పాపకర్మలు. అజామిలుడు తన పాత జీవితం మరిచిపోయాడు. కాలక్రమంలో అజామిలుడికి పిల్లలు పుట్టారు.
చిన్నవాడికి పెట్టిన పేరు నారాయణుడు. ఇక్కడే భాగవతంలో అద్భుత మలుపు. అజామిలుడు భక్తితో కాదు, కేవలం తండ్రి ప్రేమతో తన కుమారుణ్ణి పిలిచేవాడు, నారాయణ నారాయణ.
వృద్ధాప్యం వచ్చింది, శరీరం క్షీణించింది, మరణం దగ్గర పడింది. అప్పుడు భయంకరమైన యమదూతలు వచ్చారు. పాపాల జాబితా చదివారు. అజామిలుడు భయంతో వణికిపోయాడు. ఆ క్షణంలో అజామిలుడు భక్తితో కాదు, జ్ఞానంతో కాదు, భయంతో, అలవాటుతో గట్టిగా కేకవేశాడు, నారాయణ. ఆ ఒక్క నామం యమదూతలను ఆపింది, విష్ణుదూతలను పిలిచింది. వారు వచ్చి
చెప్పారు, ఈ ఆత్మ నారాయణ నామం పలికింది, దీనిపై మీకు అధికారం లేదు. యమదూతలు వెనక్కి వెళ్ళిపోయారు.
అజామిలుడికి ఇది ఒక హెచ్చరిక. తన గతాన్ని గుర్తు చేసుకున్నాడు, కన్నీళ్లు పెట్టుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. గంగానది ఒడ్డున భక్తితో నారాయణ నామస్మరణ చేశాడు. కాలం పూర్తయింది. ఈసారి మరణం వచ్చినప్పుడు భయం లేదు, యమదూతలు లేరు, విష్ణుదూతలు వచ్చారు. అజామిలుడికి మోక్షం లభించింది. ఇక్కడే గీత మాట అర్థమవుతుంది, కర్మ తప్పదు.
పాపకర్మ ఫలితం వచ్చింది, కానీ నామస్మరణ కాపాడింది. ఫలంపై ఆశ లేకుండా కర్మ చేయాలి.
ఈ కథ మనకి చెప్పేది కర్మ తప్పదు, పశ్చాత్తాపానికి విలువ ఉంది, నామస్మరణ మహాశక్తి. చివరి క్షణంలో కూడా దేవుడు కాపాడతాడు. నిజమైన భక్తి అంటే గీతోపదేశం, ప్రేమతో చేసిన పూజ. భాగవతం పుతన మోక్షం. భక్తి అంటే ఏమిటి? పెద్ద పూజలేనా, యజ్ఞాలేనా, లేదా కఠిన వ్రతాలేనా? శ్రీకృష్ణుడు భగవద్గీతలో చాలా స్పష్టంగా చెబుతాడు, ప్రేమతో చేసిన పూజనే నేను స్వీకరిస్తాను. ఈ మాటకు అర్థాన్ని, లోతును ప్రపంచానికి చూపించిన కథే పుతన మోక్షం. కంసుడికి ఒక భయం, ఈ బాలుడే నన్ను సంహరిస్తాడు. అందుకే బృందావనంలో పుట్టిన ప్రతి శిశువును చంపించాలనుకున్నాడు. ఆ పనికి పంపిన వాళ్లల్లో ఒకటి పుతన. పుతన ఒక సాధారణ రాక్షసి కాదు, మాయా విద్యలో నిపుణురాలు, శిశువులను చంపడంలో కఠినురాలు, అనేక పాపాలు చేసిన వాళ్లలో ఒకరు. ఈసారి కూడా ఆమె లక్ష్యం ఒక్కటే, బాలకృష్ణుడిని చంపడం.
పుతన తన అసలైన రూపాన్ని దాచింది. ఒక అందమైన మాతృరూపం ధరించింది. బృందావనంలోకి ప్రవేశించింది. గోపికలు చూసి ఆనందించారు. ఆమె అందమైన తల్లి, ఎంత దయగల ముఖం. ఎవరూ ఆమె లోపల ఉన్న విషాన్ని చూడలేకపోయారు. పుతన తన స్తనాలపై భయంకరమైన విషం పూసుకుంది. బాలకృష్ణుణ్ణి ఎత్తుకుంది.
ఆమె మనసులో ఈ క్షణంలో ఈ శిశువు చనిపోతాడు. కానీ బాలకృష్ణుడు సాధారణ శిశువు కాదు. అతడు విషాన్ని మాత్రమే కాదు, ఆమె ప్రాణాలనే పీల్చాడు. పుతన భయంకరంగా అరిచింది. ఆమె అసలైన రాక్షసి రూపం బయటపడింది. భూమి కంపించింది, ఆకాశం వణికింది. పుతన చనిపోయింది, కానీ ఆమెకు మోక్షం లభించింది. ఎందుకు? ఎందుకంటే ఆమె శత్రుత్వంతో అయినా తల్లి పాత్రలో
కృష్ణుడికి పాలిచ్చింది. ఇది ప్రేమ కాదు, కానీ మాతృభావం తాకింది. శ్రీకృష్ణుడు పాపాన్ని మాత్రమే చూసేవాడు కాదు, భావాన్ని చూస్తాడు. శత్రుత్వంలో అయినా తల్లిగా నన్ను చూసినందుకు ఆమెకు మాతృమోక్షం ఇచ్చాడు. అది కృష్ణుడి కరుణ. ఇక్కడే గీత మాట జీవించింది. ప్రేమతో చేసిన పూజ నాకు అత్యంత ప్రియమైనది.
బాధ ఎందుకు వస్తుంది? గీతోపదేశం. సుఖదుఖాలు సమానమే. పాండవుల వనవాసం. బాధ మనకు ఎందుకు వస్తుంది? మంచి చేసినా ఎందుకు కష్టాలు వస్తాయి? ఈ ప్రశ్నకు శ్రీకృష్ణుడు భగవద్గీతలో స్పష్టంగా చెబుతాడు. సుఖదుఖాలు సమానమే. ఈ సత్యాన్ని మన హృదయానికి తాకేలా చెప్పిన కథే పాండవుల వనవాసం. పాండవులు ధర్మానికి ప్రతీకలు.
యుధిష్ఠిరుడు ధర్మం, భీముడు బలం, అర్జునుడు తపస్సు, నకులుడు సహదేవుడు వినయం. అయినా వారికి సుఖం కాదు, వారికి వనవాసం వచ్చింది.
దుర్యోధనుడు అసూయతో ద్యుతక్రీడను పిలిచాడు. యుధిష్ఠిరుడు ధర్మబద్ధంగా ఒప్పుకున్నాడు. కానీ మాయ, మోసం, కుట్ర అన్నీ కలిశాయి. రాజ్యం పోయింది, స్వేచ్ఛ పోయింది, గౌరవం పోయింది. పాండవులు రాజసభను వదిలారు. కిరీటాలు కాదు, అరణ్యం. పట్టాలు కాదు, చెట్టు నీడ. ద్రౌపది కూడా వారితోనే. ద్రౌపది అడిగింది, మేము ధర్మం తప్పలేదే, అయినా
ఇంత బాధ ఎందుకు? ఈ ప్రశ్నే మన ప్రశ్నకు సమాధానం. శ్రీకృష్ణుడు శాంతంగా అన్నాడు, బాధ శిక్ష కాదు, శుద్ధి. బంగారం అగ్నిలోనే మెరుస్తుంది. ఈ కష్టం నీ శక్తిని గుర్తు చేస్తుంది. వనవాసంలో కృష్ణుడు దూరం కాలేదు, ప్రతి అడుగులో తోడుగా ఉన్నాడు. అరణ్యంలో కూడా పాండవుల మనసుల్లో శాంతి ఉండేది. ఎందుకంటే వారు కృష్ణుణ్ణి నమ్మారు.
బాధ ఎందుకు వస్తుంది? శ్రీకృష్ణుడు చెబుతున్న సత్యం. బాధ మనల్ని కూల్చడానికి కాదు, మనల్ని బలపరచడానికి. బాధలోనే ధైర్యం పుడుతుంది, జ్ఞానం పెరుగుతుంది. ఇక్కడే గీత మాట సత్యమైంది. సుఖదుఖాలు సమానమే.
సుఖం వస్తుంది, దుఃఖం వస్తుంది, రెండు శాశ్వతం కాదు.
కోరికలే బంధం. గీతోపదేశం. కోరికలే దుఃఖానికి మూలం. భాగవతం. ధ్రువుడు.
మనిషి దుఃఖానికి అసలు కారణం ఏమిటి? దారిద్ర్యమా, శత్రువుల, కాలమా? కాదు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చాలా స్పష్టంగా చెబుతాడు, కోరికలే దుఃఖానికి మూలం. ఈ మాట జీవిత సత్యంగా మారిన కథే ధ్రువుడు. ధ్రువుడు ఒక చిన్న బాలుడు. తండ్రి పేరు ఉత్తానపాదుడు, తల్లి పేరు సునతి. రాజకుమారుడైన ధ్రువుడి బాల్యం సుఖంగా లేదు. ఎందుకంటే రాజుకు మరో భార్య ఉంది. ఆమె పేరు సురుచి. ఒకరోజు ధ్రువుడు తండ్రి ఒడిలో కూర్చోవాలని వెళ్ళాడు. అప్పుడు సురుచి అడ్డుకుంది. ఆమె కఠినంగా అంది, రాజు ఒడిలో కూర్చోవాలంటే నువ్వు నా గర్భంలో పుట్టాలి, నీకు ఆ అర్హత లేదు. ఆ మాటలు ఒక చిన్న పిల్లవాడి హృదయాన్ని చీల్చేశాయి.
ధ్రువుడు ఏడుస్తూ తల్లి సునతి దగ్గరికి వెళ్ళాడు. సునతి కోపంతో కాదు, జ్ఞానంతో చెప్పింది, నాన్న, నువ్వు కోరేది ఈ లోకంలో ఎవ్వరూ ఇవ్వలేరు, కానీ భగవంతుడు ఇవ్వగలడు. అక్కడే ధ్రువుడు కోరిక భగవంతుడి వైపు మళ్ళింది. 5 ఏళ్ల బాలుడు ఇల్లు వదిలాడు, రాజ్యం వదిలాడు, అడవుల్లోకి వెళ్ళాడు. అక్కడ నారద మహర్షి దర్శనం. నారదుడు అడిగాడు, బాలక, నీకు ఏం కావాలి?
ధ్రువుడు అన్నాడు, ఈ లోకంలో ఎవ్వరూ ఇవ్వలేని స్థానం కావాలి. నారదుడు నారాయణ మంత్రం ఇచ్చాడు. ధ్రువుడు తపస్సు ప్రారంభించాడు. మొదట రోజుకు ఒకసారి, తర్వాత వారానికి ఒకసారి, చివరికి శాశ్వత తపస్సు. అతని తపస్సుతో భూమి కంపించింది. దేవతలు భయపడ్డారు. చివరికి శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. నాలుగు చేతులు, శాంతమైన ముఖం,
కరుణతో నిండిన చూపు. అన్నాడు, ధ్రువ, నీకు ఏం కావాలి? ధ్రువుడు చూస్తూనే అతని కోరికలు కరిగిపోయాయి. కన్నీళ్లతో అన్నాడు, ప్రభు, నేను ఒక చిన్న గాజు ముక్క కోరాను, మీరు అమూల్యమైన వజ్రాన్ని చూపించారు. ఇదే నిజమైన మార్పు.
శ్రీహరి నవ్వాడు. ధ్రువుడికి వరం ఇచ్చాడు. ఈ లోకంలో ఎవ్వరూ చేరలేని శాశ్వత స్థానం అదే ధ్రువలోకం. ఇక్కడే గీతా సత్యం అర్థమవుతుంది. కోరికలే దుఃఖానికి మూలం. కోరికలతో మొదలైన ధ్రువుడు భక్తితో మారాడు. చివరికి కోరికలకే
అతీతుడయ్యాడు. మన జీవితానికి బోధ, మనం కోరేది చిన్నదే, దేవుడు ఇవ్వాలనుకున్నది గొప్పది. కోరిక ఉన్నంత వరకు బంధం, భక్తి వచ్చిన క్షణమే విముక్తి.
దేవుడెక్కడ? గీతోపదేశం. నేను ప్రతి హృదయంలో ఉన్నాను. భాగవతం. ప్రహ్లాదుడు. మనిషి అడిగే పెద్ద ప్రశ్న, దేవుడెక్కడున్నాడు, నాకు ఎందుకు కనిపించడం లేదు? ఈ ప్రశ్నకు శ్రీకృష్ణుడు భగవద్గీతలో స్పష్టంగా చెబుతాడు, నేను ప్రతి హృదయంలోనూ ఉన్నాను. ఈ మాటను జీవితంలో నిరూపించిన బాలుడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు అద్భుతాలు చేయలేదు, యుద్ధం చేయలేదు, శత్రువులతో పోరాడలేదు. ఆయన చేసిన పని ఒక్కటే, భగవంతుణ్ణి మర్చిపోలేదు. తండ్రి కోపంగా ఉన్నాడు, ప్రాణాపాయం ఉంది. కానీ ప్రహ్లాదుడు మనసులో నారాయణుడు నాతోనే ఉన్నాడు. అతను దేవుడిని బయట వెతకలేదు, ఆకాశంలో వెతకలేదు, విగ్రహాల్లో మాత్రమే చూడలేదు, తన హృదయంలో చూశాడు. అందుకే అగ్నిలో ఉన్న, నీటిలో ఉన్న, పాముల మధ్య ఉన్న
అతనికి భయం లేదు. ఎందుకంటే భయం ఉన్న చోటే దేవుడు ఉండడు.
దేవుడు ఉన్న చోట భయం ఉండదు. శ్రీకృష్ణుడు గీతలో చెప్పింది ఇదే, నేను ప్రతి హృదయంలో ఉన్నాను. ప్రహ్లాదుడు అదే జీవించాడు. ఈ కథ మనకు చెప్పేది దేవుడు కనిపించడం లేదు అంటే ఆయన లేడని కాదు, మనం నమ్మడం లేదని అర్థం. దేవుడు బయట లేడు, నీ హృదయంలోనే ఉన్నాడు.
మరణం అంటే గీత, మరణం మార్పు మాత్రమే. భాగవతం పరీక్షిత్ మోక్షం. మరణం అంటే అంతమా? కాదు. పరీక్షిత్ రాజుకి 7 రోజులు మిగిలాయి. భయం వచ్చిందా? లేదు. ఎందుకంటే అతడు ఒక పని చేశాడు. మిగిలిన కాలాన్ని లెక్కించలేదు, భగవంతుడిని గుర్తు చేసుకున్నాడు. శుకమహర్షి చెప్పింది ఒక్కటే, దేహం పడిపోతుంది కానీ జ్ఞానం చనిపోదు.
పరీక్షిత్తు మరణం కోసం ఎదురు చూడలేదు, మరణానికి సిద్ధమయ్యాడు. మరణం భయంకరం కాదు, భయం అంటే జీవితం అర్థం కాకపోవడం.
ధర్మం అంటే ఏమిటి? గీతోపదేశం. ధర్మాన్ని రక్షిస్తే ధర్మమే నిన్ను కాపాడుతుంది. భాగవతం కృష్ణుడు రాజధర్మ బోధ. ధర్మం అంటే గెలుపా? కాదు. శక్తి ఉన్నవాడే గెలుస్తాడు అనుకుంటే అది అధర్మం. శ్రీకృష్ణుడు చెబుతాడు, ధర్మం అంటే న్యాయం నిలబడటం. అదే కారణంగా కృష్ణుడు యుద్ధం ఆపలేదు, కానీ అధర్మాన్ని గెలవనివ్వలేదు.
ధర్మం వెంటనే గెలవకపోవచ్చు, కానీ చివరికి తప్పకుండా గెలుస్తుంది. ధర్మం ఆలస్యం చేస్తుంది, కానీ మోసం చేయదు.
శరణాగతి తుది మార్గం. గీతోపదేశం. సర్వధర్మాన్ పరిత్యజ్య. మనిషి అన్ని ప్రయత్నాలు చేస్తాడు, చివరికి అలసిపోతాడు. అప్పుడు కృష్ణుడు చెబుతాడు, నువ్వు నాది, నీ బాధ్యత నాది. శరణాగతి అంటే చేతులు ఎత్తేయడం కాదు, భారం వదిలేయడం. నువ్వు చేసినంత చేశావు, అయితే ఇక కృష్ణుడికి వదిలే. శరణాగతి ఓటమి కాదు, అదే నిజమైన
విజయం. భయం, బాధ, సందేహం ఇవన్నీ మనవి, దారి చూపేది మాత్రం ఒక్కటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you for watching.